దెబ్బలతో ఉన్న మీనాని చూసి ఒక్కసారిగా చెయ్యి పట్టుకుని వాళ్ళ నాన్న రాంబాబు కోపంగా మీనాని అడుగుతాడు.
నువ్వు మీ ఆయనతో వెళ్తానని ఒప్పుకోవడంతో నిన్నీ ఇంటికి పంపించాను. ఇది ఇల్లు కాదు, రాక్షస గృహంలా ఉంది. నువ్వు వీళ్ళింట్లోకొచ్చి ఏం సుఖం అనుభవిస్తున్నావు? చూస్తే ఒంటి నిండా దెబ్బలున్నాయి. ఈసారి గాని నువ్వు నాతో రాకపోతే పోలీసుల్ని తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్న విషయమంతా చూపిస్తాను. అప్పుడు నువ్వే రావాల్సొస్తుంది, అర్థమవుతుందా? అసలు ఇదంతా ఏంటి? జరిగిందేదో చెప్పు ముందు. మీ ఆయన రాజేష్ నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదు కదా? ఇదంతా వాడే చేశాడు కదా? నువ్వు ఈ విషయాన్ని ఎంత దాస్తే అంతలా ఇబ్బంది పడతావు.
నేను దాయాలని ఏమీ అనుకోవట్లేదు నాన్న. మీకు చెప్దామని అనుకున్నాను. ఇంతలో మీరే వచ్చారు. ఇదంతా చేసింది మా అత్తగారు మరియు మా ఆడపడుచు. ఇలా జరుగుతుందని మా ఆయనకేం తెలీదు. ఆయన ఆఫీస్ గొడవల్లో పడి నన్ను కొంచెం దూరం పెట్టారు. అంతేగాని అతను నన్ను బాగానే చూసుకునేవారు. మొదట్లో నా విషయంలో మా అత్తగారితో కూడా గొడవ పడ్డారు. కానీ మా అత్తగారు తెలివిగా ఆయన్ని మారుద్దామని చూశారు. అయినా ఆయన అవేవీ వినలేదు. ఆయన పనిలోనే నిమగ్నమై ఉన్నారు. ఇదంతా తెలీదు.
ఎలా తెలీదు? సాయంత్రమైనా ఇంటికొస్తున్నాడు కదా అల్లుడు. ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? ఇంట్లో ఏం జరుగుతుందో తెలియకుండా జరిగిపోతుందా చెప్పు? అల్లుని వెనకేసుకొని రావచ్చు గాని నువ్విబ్బంది పడేటంత వెనకేసుకొని రావాల్సిన అవసరమేం లేదు. నిన్నెంత ముద్దుగా పెంచాం, కానీ నువ్విలా దెబ్బలు తింటుంటే కడుపు తరుక్కుపోతుంది తల్లి.
ఇంతలో శారదక్కడికొస్తుంది.
అసలు మీరెందుకొచ్చారు మా ఇంటికి? మీ అమ్మాయిని రోడ్డు మీద వదిలేశారు. ఇదేమో నా కొడుకుని వల్లో వేసుకుని పెళ్లి చేసుకుంది. మా తల మీదొచ్చి కూర్చొని నాట్యం చేస్తుంది. అసలు మీ పెంపకం ఎలా ఉందో ఇప్పుడు తెలుస్తుంది. అదే మంచి పిల్ల అయితే ఇలా చేస్తుందా చెప్పు? అమ్మాయిల్ని జాగ్రత్తగా పెంచడం కూడా చేతకాదు మీకు. అసలు మీ పేరు వినడానికి ఎంత బావుందో, శారద అన్న పేరు ఎంత నిర్మలంగా ఎంత కోమలంగా ఉందో. కానీ మీరు చేసే పనులన్నీ రాక్షస జాతికి చెందిన పనులే. మీరు పెంపకం గురించి మాట్లాడుతున్నారా? మీ అమ్మాయి అయితే పెళ్లి కాకుండానే గర్భవతయింది. కానీ మా అమ్మాయి మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకుని మీరెన్ని చీవాట్లు పెడుతున్నా ఎన్ని దెబ్బలు కొడుతున్నా భరిస్తుంది. మేము బాగా పెంచటం వల్లే ఈరోజు మీరిలా తనని హింసిస్తున్నా మీపై ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉంది. ఏంటి మీరిద్దరూ మా ఇంటికొచ్చి మమ్మల్ని అంటున్నారు? నోరు మూసుకుని బయటికి పొండి.
రాంబాబుకి కోపమొచ్చి ఇంట్లో నుండి బయటకొచ్చేశాడు. బయట నిలబడి గట్టిగా అరవటం మొదలెట్టాడు.
అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? పెళ్లి కాకుండా గర్భవతైన అమ్మాయిని వెనకేసుకొచ్చి తిరిగి మా అమ్మాయినే ఎంత ఇబ్బంది పెడుతున్నారు? అసలు మీలాంటి ఇంటికి కోడలిగా రావటం మా అమ్మాయిది తప్పు. ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో మీ మీద మరియు మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇస్తాను. మా అమ్మాయిని అసలు మీరు మనిషిలా చూస్తున్నారా, పశువు కన్నా హీనంగా చూస్తున్నారు? ఒక్కసారైనా మీ అమ్మాయి జీవితాన్ని మరియు మీ అబ్బాయి జీవితాన్ని సరిదిద్దుదామని అనుకున్నారా? ఎంతసేపు కోడల్ని ఎలా హింసిద్దామని ఆలోచించారు గాని తను చేసే పనులు మీకేవీ కనిపించట్లేదు కదా.
ఏంటి బయట నిలబడరుస్తున్నారు? మా ఇంటి పరువు బజారులో పెడదామనుకుంటున్నారా?
ఇదంతా జరుగుతుండగా రమ్య ఫోన్ చేసి వాళ్ళ అన్నయ్యకి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని రెండింతలెక్కువ చేసి చెప్తుంది. ఇంతలో అక్కడికి రాజేష్ కూడా వస్తాడు.
మావయ్య గారు, బయట నిలబడెందుకండి? పదండి లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడదాం. చూడండి, చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారు. ఏంటో నువ్వు మాట్లాడేది? నీ మాట విని మా అమ్మాయిని పంపిస్తే చూడు మా అమ్మాయిని ఏం చేశారో. ఒకసారి తనని చూడు. అసలు ఇంటికొచ్చాక నీ భార్యని కళ్ళు తెరిచి చూస్తున్నావా నువ్వు? అయినా నువ్వు కూడా ఒకరోజు తనపై చేయి చేసుకున్నావంటగా. అసలు మా అమ్మాయి నీకెలా కనిపిస్తుంది? చూసావా తన ఒంటి మీద ఎన్ని గాయాలున్నాయి? అసలేం జరిగిందని ఒక్కనాడైనా తనని అడిగావా? వారం రోజుల్లో ఒక్కసారైనా తనతో కూర్చొని ఒక పది నిమిషాలైనా మాట్లాడావా నువ్వు? అసలు నీకు భార్య ఉండటమే దండగా. నీకు భార్య అవసరం లేదు. ఇంట్లో పనిచేసే ఒక యంత్రం కావాలంతే. నీ పనులు టైంకయ్యే ఒక మిషన్ కావాలి. అలాంటప్పుడు మాయమాటలు చెప్పి నా కూతుర్నెందుకు పెళ్లి చేసుకున్నావు? ఏ రోబోనో తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాల్సింది కదా. లేదంటే మీ అమ్మకి నచ్చిన పిల్లని పెళ్లి చేసుకోవాల్సింది.
అసలు నేను చెప్పబట్టే మీ మావయ్య గారు అమ్మాయి జీవితం బాగుంటుందని నీతో పాటు పంపించారు. కానీ మా అమ్మాయిని ఇలా చేస్తావని తెలిస్తే నీతో ఎప్పటికీ పంపించకుండా ఉండేవాళ్లం. మా అమ్మాయి మాకేం బరువు కాదు, మేమే చూసుకుంటాం.
రాజేష్ ఒక్కసారిగా మీనా కాళ్ల మీద పడి క్షమించమని అడుగుతాడు.
మీనా, నన్ను క్షమించు. నేను ఆఫీస్ గోలలో పడి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల నిన్ను దూరం పెట్టాను. కానీ ఇలా జరుగుతుందనుకోలేదు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి కదా అనుకున్నాను. అంతేగాని నీపై ఇంత అరాచకం జరుగుతుందనుకోలేదు. నీకెటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని మాటిచ్చి మరీ తీసుకొచ్చాను. కానీ ఆ మాట నేను నిలబెట్టుకోలేకపోయాను. నన్ను నిజంగా క్షమించు మీనా.
ఇదంతా చూస్తున్న పక్కింటి వాళ్ళు మరియు ఎదురింటి వాళ్ళు వచ్చి శారదనడగటం మొదలెట్టారు. ఏంటమ్మా, గర్భవతైన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని మర్యాదలు చేస్తున్నావా? అసలు దీనికి కారణమైన వాణ్ణి తెచ్చి తనకి పెళ్లి చేద్దామని అనుకోవటం లేదా? తిరిగి కోడల్ని హింసలు పెడుతున్నావు. కొంచెమైనా బుద్ధి లేదా నీకు? నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా శారద? అసలు నీ కూతురు చేసిన పొరపాటు దాచిపెట్టి కోడల్ని హింసించడం ఎంతవరకు న్యాయం? పైగా అంతలా కొడతావా? చూశావా పిల్ల ఎలా అయిపోయిందో? ఇంత జరుగుతున్నా కూడా మీ కోడలు ఒక్కసారి కూడా బయటకొచ్చి మాతో ఎవ్వరితో కూడా అనలేదు మీరిలా తనని ఇబ్బంది పెడుతున్నారు అని. అసలు అలాంటి కోడలు దొరకటం ఎంత అదృష్టం.
మొన్న మీ కోడలు పెరట్లో వాంతులు చేసుకుంటుంది. ఆ విషయం తెలుసా నీకు? తను గర్భవతయిందేమోనని ఆలోచించావా? తనేం తింటుందో ఏం తినట్లేదో ఒక్కనాడైనా చూసావా? తిరిగి నీ కోడలికి ఇక్కడుండటం ఇష్టం లేదు, వెళ్ళిపోతుంది, నీ కొడుక్కి ఏదైనా సంబంధాలు చూడమని నాకు చెప్పావు. కానీ నువ్వు హింస పెట్టి తనని పంపిస్తున్నావని చెప్పలేదు. నీ కోడలు వయసు కూతురు వయసు ఒకటే కదా. అలాంటి దెబ్బలు నీ కూతురికి తగిలుంటే నీకెంత బాధనిపిస్తుంది. తిరిగి తల్లి కాబోతున్న నీ కూతురు కూడా తనని అంతలా కొడుతుంది.
అసలు గర్భవతైనా కూడా తన కింద నీ కోడలు ఎంత పని చేస్తుంది? ఇంకో అమ్మాయి అయితే మీరు చేస్తున్న పనులకి నీ కూతుర్ని నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తా. రాజేష్, వీళ్ళెవ్వరి మాట వినకు. మీ ఇంట్లో నువ్వొక్కడివే కొంచెమైనా ఆలోచించేవాడివి. నువ్విప్పుడే ఆ అబ్బాయికి కబురు పెట్టు, రమ్మని చెప్పు.
వెంటనే రాజేష్ ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటాడు. ఆ అబ్బాయి బయలుదేరి ఇంటికొస్తాడు.
అసలు మా చెల్లి గర్భవతయిందని నీకు తెలుసు కదా. నువ్వు మా చెల్లిని పెళ్లి చేసుకోకుండా ఎందుకు వదిలేశావు? అసలు ఇదెంతవరకు న్యాయం? నేను కూడా ప్రేమ వివాహమే చేసుకున్నాను, కానీ నీలా వదిలేయలేదు. నేను చేసిన పొరపాట్లు కూడా ఉన్నాయి. ఈ సమయంలో నువ్వు తనతో ఉంటే బావుంటుంది కదా. అసలు నీకు మోసం చేయాలనే ఉద్దేశం ఉంటే ఎందుకు ప్రేమించినట్టు? నేను మోసం చేయాలని అనుకోలేదండి. తనను వివాహం చేసుకుంటానని కూడా చెప్పాను. కావాలంటే తనని అడగండి. కానీ నేను ఒక్కటే అన్నాను, పెళ్ళయ్యాక నేను మా అమ్మా నాన్నలతో కలిసి ఉంటాను, వేరు కాపురం పెట్టను అని. ఇప్పుడు మీరున్నారండి, మీరు మీ అమ్మని నాన్నగారిని మరియు మీ చెల్లిని ఎలా చూసుకుంటున్నారు? నేను కూడా నా కన్నవాళ్లను అలాగే చూసుకోవాలి కదా. కానీ మీ చెల్లెలు ఈ విషయాన్ని ఒప్పుకోలేదు. వేరు కాపురం అంది. నేను ఒప్పుకోకపోవడంతో నాతో మాట్లాడడమే మానేసింది. ఫోన్ చేస్తున్నా కూడా ఎత్తట్లేదు. నా నెంబర్ కూడా బ్లాక్లో పెట్టింది. కావాలంటే మీ చెల్లిని అడగండి. నేనిప్పుడు కూడా తనని వివాహం చేసుకుంటానని చెప్తున్నాను.
అవునన్నయ్యా, తను చేసుకుంటానన్నాడు. కానీ నేనే తనని దూరం పెట్టాను. తన నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాను.
మా చెల్లి చేసిన పొరపాటుకి నేను క్షమించమని అడుగుతున్నాను. రేపే మీ ఇద్దరికి వివాహం జరిపిస్తాను. మీరు మా చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి. తన అసలే గర్భవతి.
రాజేష్ రమ్య మరియు వరుణ్లకు వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగిన తరువాత రమ్య మరియు వరుణ్ చాలా సంతోషంగా ఉంటారు. మీనాని కూడా రాజేష్ చాలా చక్కగా చూసుకోవటం మొదలెట్టాడు. మీనా గర్భవతవడంతో ఇంకా జాగ్రత్తలు తీసుకుని చాలా ముద్దుగా చూసుకునేవాడు. మీనాకి చక్కని పాప పుట్టడంతో వాళ్ల కుటుంబం పూర్తయిందని సంతోషించారు. కొద్ది రోజులకి శారద కూడా మారిపోయి కోడల్ని బాగా చూసుకోవటం మొదలెట్టింది.
కైలాసపురం అనే ఊరిలో శారద తన ఇద్దరు పిల్లలతో ఒక చిన్న ఇంట్లో ఉండేది. శారద భర్త పనికోసం వేరే ఊరిలో ఉంటాడు. అప్పుడప్పుడు పండగ సమయంలో ఇంటికొచ్చి వెళ్తూ ఉంటాడు. ఇంట్లో ఒక్కతే అన్ని పనులు చేసుకుంటుంది శారద. కాని తన కూతురు రమ్య మాత్రం ఇంట్లో ఏ పని చేయకుండా, తల్లికి కొంచెం కూడా సాయం చేయకుండా ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అయితే ఓ రోజు శారదకి కోపం వచ్చి,
రోజంతా ఇంట్లో పని నేనొక్కదాన్నే చెయ్యలేకపోతున్నాను. ఎలాగైనా రాజేష్కి ఎవరైనా పిల్లని చూసి పెళ్లి చేసేయాలి. వచ్చింది ఇంట్లో పని చేస్తుంటే నేను కొంతసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. పనులు చేసి చేసి నా నడుం నొప్పి బాగా ఎక్కువైపోయింది.
ఎందుకమ్మా ఇప్పుడు అర్జెంటుగా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నావు? ఇప్పుడు ఏంటంత అవసరం? ఇంట్లో కొంచెం పనుంటుంది, ఆ మాత్రం చేసుకోలేమా? ఇప్పుడు పెళ్లి చేసుకుని వాడొక దాన్ని తెచ్చాడనుకో, దానితో ఇంట్లో పని చేయిస్తాడనుకుంటున్నావా? అస్సలు చేయనివ్వడు. కావాలంటే అడిగి చూడు. అయినా ఇప్పుడు కొత్తగా వచ్చింది మనిద్దరి మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా చెప్పు?
అది మన మీద పెత్తనం చెలాయిస్తే నేను ఊరుకుంటానా ఏంటి? ఇంట్లో నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిందే జరుగుతుంది కూడా. ఆగు, ఇప్పుడే వాణ్ణి పిలిచి అడుగుతాను. రాజేష్, ఒకసారిలా బయటికి రా. ఎంతసేపని గదిలో కూర్చుంటావు? వెంటనే రాజేష్ తన గదిలో నుండి బయటకొచ్చాడు.
ఏంటమ్మా, ఏం జరిగింది? అంత కోపంగా మాట్లాడుతున్నావు?
నీకు పెళ్ళయ్యాక మీ ఆవిడొస్తుంది కదా, అప్పుడు దాని చేత పని చేయించవా? కూర్చోబెట్టి ముద్దుగా చూసుకుంటావా? ఇంట్లో అంతా నేను ఒక్కదాన్నే పని చెయ్యాలా?
నేనెప్పుడూ అలా ఏమనలేదు కదమ్మా, ఇప్పుడెందుకలా అంటున్నావు? అయినా ఇప్పుడు ఈ డిస్కషన్ పెట్టాల్సినంత అవసరమేమొచ్చింది?
నేనింట్లో పనంతా ఒక్కదాన్నే చేయలేకపోతున్నా. అందుకే నీకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలనుకుంటున్నా. రాజేష్ ఆ మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే వెళ్ళి తను ప్రేమిస్తున్న మీనాని కలుస్తాడు. ఏంటంత కోపంగా ఫోన్ చేసి కలవాలన్నావు? ఏం జరిగింది? అయినా నీ ఫేస్ ఏంటి అంత డల్గా ఉంది? ఏదైనా ఇష్యూ అయిందా? మీ ఒంట్లో అంతా బానే ఉంది కదా? ఏదో ఒకటి మాట్లాడు, నాకు కంగారుగా ఉంది.
మా అమ్మ ఏదైనా సంబంధం చూసి నాకు పెళ్లి చేయాలనుకుంటుంది. నువ్వేమంటావు? మనిద్దరం పెళ్లి చేసుకుందామా? మా అమ్మగాని సంబంధం చూడ్డం మొదలెడితే తనకి నచ్చిన అమ్మాయిని తెచ్చి ఇంట్లో కోడలిగా పెడుతుంది. దానికన్నా ముందే మన పెళ్లి జరిగిపోవాలి. నువ్వెళ్ళి మీ ఇంట్లో మాట్లాడతావా, లేదంటే నాతో పాటు ఇప్పుడే వచ్చి పెళ్లి చేసుకుంటావా?
అయినా అలా ఎందుకు నీకు పెళ్లి చేస్తారు? మీరే పని చేయటం లేదు, ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నారు. అలాంటి వాళ్ళకెవరు పిల్లనిస్తారు? ఇప్పుడు మా ఇంట్లో చెప్పాలన్నా నువ్వే పని చేస్తున్నావని చెప్పాలి. మా ఇంట్లో చెప్పడం అంటే జరగదు. ఎందుకంటే మా అమ్మ నాన్న అస్సలు ఒప్పుకోరు.
అయినా నాకు ఖాళీగా ఉండటం అలవాటు లేదు. ఒక రెండు నెలలు ఖాళీగా ఉన్నంత మాత్రాన దాన్ని పని చేయలేకపోవడం అనరు. నాకు నచ్చిన జాబ్ కోసం వెతుకుతున్నానంతే. సరే, అయితే నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా, అందుకే ఇలాంటి సాకులు చెప్తున్నావు. వెళ్ళు, ఇప్పటికే ఆలస్యమైంది. ఇంకెప్పుడు మనిద్దరం కలవం.
అలా కాదు, నేనిష్టం లేదనలేదు, మా ఇంట్లో ఒప్పుకోరన్నానంతే. సరే అయితే ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందాం. రాజేష్ మీనాని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంట్లో శారద మరియు రమ్య ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఏంట్రా ఇలా పెళ్లి ప్రస్తావన తేగానే ఈ పిల్లని పెళ్లి చేసుకు తీసుకొచ్చావ్? అయినా ఈ పిల్ల నీకు ఏం మాయ చేసిందిరా? నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు?
అలా కాదమ్మా, నేను ఈ అమ్మాయి గత మూడేళ్లుగా ప్రేమించుకుంటున్నాం. కానీ ఇప్పుడు నువ్వు సంబంధాలు చూడ్డం ప్రారంభించవనుకో, ఈ విషయం నాకు ముందు ఎందుకు చెప్పలేదు అని నన్ను దెబ్బలాడతావు. అందుకే పెళ్లి చేసుకుని వచ్చేసా.
రాజేష్ మీనాని ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చోబెడతాడు. అలా కొద్ది రోజులు గడిచాక మీనాతో శారద ఇంట్లో ఉన్న పనులన్నీ చేయిస్తుంది. క్షణం కూడా తీరిక లేకుండా ప్రతి ఒక్క పని చేయిస్తూ ఉండేది. కాని తనని మాత్రం అసలు ప్రేమగా చూసేదే కాదు.
ఎప్పుడూ దెబ్బలాడుతూ ఏదో ఒకటి అంటూ ఉండేది. ఎప్పుడూ మీనా బాధపడుతూ అందరి కింద సేవ చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు రమ్య ఇంట్లో వాంతులు చేసుకుంటూ ఉంది. ఏంటమ్మా, ఒంట్లో బాలేదా? ఎందుకు అంతలా వాంతి చేసుకుంటున్నావు? ఈ పనికి మాలిన మీనా వంటల వల్లే నీకు వాంతులవుతున్నట్టున్నాయి. ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తానుండు, నువ్వు కంగారు పడకు, విశ్రాంతి తీసుకో. శారద వెళ్లి డాక్టర్ని తీసుకొస్తుంది. డాక్టర్ రమ్యని చెక్ చేస్తారు. డాక్టర్ గారు, మా అమ్మాయికి ఏం జరిగింది? పొద్దటి నుండి ఒకటే వాంతులు చేసుకుంటుంది.
మీ అమ్మాయికి ఏం కాలేదండి, తను pregnant, అందుకే వాంతులవుతున్నాయి. మీరు క్లినిక్కి వచ్చి తనని చూపించండి, కొన్ని టెస్టులు చెయ్యాలి
అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. మీనా మరియు శారద ఆశ్చర్యంగా రమ్య వైపు చూస్తుంటారు.
అసలు నీకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? ఎవడు వాడు? కనీసం తల్లిని నేనున్నాను కదా, నాకైనా చెప్పలేదు నువ్వు?
నేనొక అబ్బాయిని ప్రేమించాను, తన వల్లే నేను pregnant అయ్యాను. ఈ విషయం నాకు ముందుగానే తెలుసమ్మా. కాని వాడు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. తర్వాత వాడు నన్ను పెళ్లి చేసుకుని వాళ్ళమ్మ నాన్నలతో ఉంచుతాడంట. నాకేమో వేరుగా ఉండటమే ఇష్టం. అందుకే నేను వదిలేశాను వాణ్ణి. ఏం చెయ్యాలో అర్థం కాక నీకు చెప్పడానికి భయమేసిందమ్మా.
అయ్యో, ఇందులో భయమెందుకమ్మా? అసలు నీ తప్పేముంది? నువ్వు భయపడకు, కంగారు పడకు, విశ్రాంతి తీసుకో. నీకు కావలసినవన్నీ మీనా తెచ్చి నీకిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఈ సమయంలో ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి. నేనిప్పుడే మార్కెట్కి వెళ్ళి నీకోసం జీడిపప్పు, బాదం పప్పు తీసుకొస్తాను
అని చెప్పి రమ్యాని విశ్రాంతి తీసుకోమని, మీనాని వంట చేయమని చెప్పి శారద అక్కడి నుండి మార్కెట్కెళ్ళిపోతుంది. ఇంతలో రాజేష్ ఇంటికొస్తాడు. మీనా టీ పెట్టుకుని వెళ్ళి తన భర్త దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఏవండి, మీకొక విషయం తెలుసా? రమ్యకి ఒంట్లో బాలేదు, పొద్దటి నుండి వాంతులు చేసుకుంటుంది.
అవునా? మరి డాక్టర్కి చూపించారా? డాక్టర్ ఏమన్నారు? అయినా అమ్మేది ఇంట్లో లేదు, ఎక్కడికెళ్ళింది? ఇప్పుడు తనకెలా ఉంది?
మీ అమ్మగారు వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చారండి. డాక్టర్ వచ్చి మీ చెల్లెల్ని చెక్ చేసి తను గర్భవతిని చెప్పారు.
అవునా? ఈ విషయం మా అమ్మకు తెలుసా?
డాక్టర్ వచ్చి చెప్పాక ఇప్పుడే తెలిసిందండి. మీ అమ్మగారు మీ చెల్లిని అడిగారు అసలేం జరిగిందని. తర్వాత ఆ అబ్బాయి పెళ్లి చేసుకుని ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండాలన్నాడంట. అందుకే మీ చెల్లి తనని వదిలేసొచ్చేసింది. ఈ విషయం తెలుసుకున్నాక మార్కెట్కి వెళ్లారు మీ చెల్లి కోసం జీడిపప్పు, బాదం పప్పు తీసుకురావడానికి. అవునండి, నాకొక విషయం అర్థం కావట్లేదు. ఇంత పెద్ద విషయాన్ని మీ అమ్మగారు తేలికగా తీసుకున్నారేంటి? మీ చెల్లెల్ని ఒక్క మాట కూడా అనలేదు, ఇంత సపోర్ట్ చేస్తున్నారేంటి? తను చేసింది తప్పు కదా.
ఇందులో మా చెల్లి తప్పేముంది? తనకి నచ్చినట్టు తన లైఫ్ ఉండాలనుకుంది. ఇంతలో ప్రెగ్నెన్సీ వచ్చింది. నాకు తెలిసి తను చేసింది తప్పేం కాదు. నువ్వెక్కువగా ఆలోచించకు. తనకేం కావాలో అన్నీ చూసుకో.
ఇంతలో శారద ఇంటికొస్తుంది.
నా కూతురికి పొద్దటి నుండి వాంతులవుతున్నాయి. నువ్వేమో ఇక్కడ కూర్చొని ముచ్చట్లాడుతున్నావా? తనకి నచ్చింది వండి పెడదామన్న బుద్ధి జ్ఞానం లేదా నీకు?
అని మీనాని కొట్టటం ప్రారంభిస్తుంది. మీనా వెంటనే వెళ్లి ఏడుస్తూ వంట చేయటం మొదలెడుతుంది. వంటంతా అయిపోయాక శారద మీనాని వెళ్లి రమ్య కాళ్ళు నొక్కమంటుంది. మీనా భయంతో వెళ్లి రమ్య కాళ్ళు నొక్కటం ప్రారంభిస్తుంది. గర్భవతి అయిన ఆడపడుచు కింద పనులు చేయలేక రోజురోజుకి విసిగిపోతూ ఉండేది మీనా. ఒకరోజు మీనా రమ్య కాళ్ళు పడుతూ, నాకీరోజు కాళ్ళు చాలా ఎక్కువగా నొప్పి పెడుతున్నాయి, నువ్వు కొంచెం గట్టిగా నొక్కు, అర్థమైందా?
రమ్య, నాకు వంటగదిలో కొంచెం పనుంది. నేను కొంచెం సేపు వెళ్ళి పని చేసుకునొస్తాను. తర్వాత మళ్ళీ నొక్కుతాను.
రమ్య ఈ విషయం విన్న వెంటనే లాగిపెట్టి మీనాని కొడుతుంది. ఈ విషయాలు రాజేష్కి ఎంత చెప్పినా పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడూ తన పనిలో తనుండేవాడు. ఇలా రోజురోజుకి విసిగిపోతున్న మీనా అనవసరంగా రాజేష్ని పెళ్లి చేసుకున్నానని ఫీలై ఒకరోజు ఇల్లొదిలి పారిపోవాలని నిర్ణయించుకుంది. అనుకున్నట్టే ఒక రాత్రి ఇల్లు వదిలి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. జరిగిందంతా తెలుసుకున్న మీనా వాళ్ళ అమ్మా నాన్న మీనాని మళ్లీ వాళ్ళింటికి పంపించకూడదని కోర్టులో కేసు వేద్దామని నిర్ణయించుకుంటారు.